ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను. కీర్తనలు 91వ అధ్యాయము 14వ చరణంలో దేవుడు ఈ మాటలు దైవజనుని ద్వారా నేరుగా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మనము మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవునిని మనము ప్రేమించే వారంగా ఉంటే మనము మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో శత్రువైన అపవాది ద్వారా మన మీద దాడి చేసే ప్రతి పరిస్థితి నుండి దేవుడు మనల్ని తప్పించేవాడుగా ఉంటాడని ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. నిజమే, మన పితరుడైనటువంటి దావీదు సౌలు దగ్గర ఆయుధములు మోయవాడుగా ఉన్నప్పుడు మరి సౌలు దురాత్మ చేత వెరపింపబడి సౌలు దావీదును ఈట చేత చంపి గోడకు నాటుదును అనుకుని ఈట విసిరినప్పటికీ దావీదును సౌలు చేతికి దేవుడు అప్పగించలేదు. పలుమార్లు దేవుడు దావీదును సౌలు చేతుల నుండి తప్పిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా,
శత్రువైన అపవాది ద్వారా దేవుడు తన ప్రజలపై వచ్చే ప్రతి శోధనపై దేవుడు విజయం అనుగ్రహిస్తూ తప్పించేవాడుగా ఉంటున్నాడు.
అపోస్తలుడైన పౌలు గారిని కూడా అనేకమైనటువంటి పరిస్థితుల గుండా వెళుతూ వచ్చినప్పటికీ మరి దేవుడు తనను కాపాడుతూ వచ్చి అనేకుల ఎదుట దేవుడు తనను నిలబెట్టి తన పరిచర్యను బలముగా జరిగిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. యోసేపు దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చినాడు కనుక యోసేపును దేవుడు కాపాడుతూ వచ్చినాడు. యోసేపును ఐగుప్తులో అధికారిగా నిలబెట్టి అనేకుల ఆకలి తీర్చడానికి బలమైన పాత్రగా దేవుడు వాడుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నమ్మతగిన వాడు, ఎందుకనగా అతడు వాగ్దానం చేసి నెరవేర్చుటకు సమర్థుడైనటువంటి వాడు. మన జీవితంలో దేవుణ్ణి మనం ప్రేమించినప్పుడు శత్రువు ద్వారా మనకు వచ్చే ప్రతి విధమైన శోధనపై మనం సంపూర్ణమైన విజయం పొందడమే కాకుండా మనము దీవించబడతాము, సమాజానికి దీవెనకరంగా మనం ఉండేటట్టుగా దేవుడు చేయగలడు. కనుక అన్ని పరిస్థితుల్లో మనం దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకునే వారంగా ఉండాలి. మన పితరుడైన యోసేపు, దావీదులు దేవుని ఏ రీతిగా ప్రేమిస్తూ వచ్చినారో ఆ రీతిగా తప్పించబడుతూ వచ్చినారు. సమాజానికి, సంఘానికి వారెంతో మరి మేలుకరంగా దేవుడు మారుస్తూ వచ్చినాడు.
మన పితరుడైనటువంటి అబ్రహాము దైవజనుడు దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చినాడు గనక తన జీవితంలో తాను మోరియా పర్వతం మీద ఇస్సాకును బలిగా అర్పించమని దేవుడు చెప్పినప్పుడు ఆయన యొక్క ఆజ్ఞను మీరకుండా ఆయన తీసుకుని వెళ్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి వారలారా, దేవుణ్ణి ప్రేమించినప్పుడు సమర్పణ, త్యాగము కలిగిన వారుగా ఉంటారు. అలాగున ఇస్సాకును బలిగా అర్పించడానికి తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడు ఇస్సాకును తప్పించి పొట్టేలును చూపిస్తూ వచ్చినాడు. అలాగున మన జీవితంలో కూడా దీవించబడదుముగాక.